Hello అండి, నేను doctor Nayani, consultant at ferty9 fertility center, Karimnagar branch. ఈరోజు నేను మీ ముందుకి ఒక ఇంపార్టెంట్ న్యూస్తో వచ్చానండి. అదేంటంటే మన ferty9 fertility organisation ద్వారా ఒక లేటెస్ట్ టెక్నాలజీ జిల్ట్రిక్స్. అదేంటంటే మన ఐవీఎఫ్లో సక్సెస్ రావడానికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. పేషెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి and IVF lab, that is also very important అనమాట. సో పేషెంట్ ఫ్యాక్టర్స్ చూస్తే మనము oocyte quality and sperm quality important. అదేవిధంగా ఐవీఎఫ్ ల్యాబ్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఐవీఎఫ్ ల్యాబ్లోనే మనకి ఎంబ్రియో అనేది తయారవుతుంది. సో అంటే మన బాడీలో ఉన్న ఎన్విరాన్మెంట్ని మనం ఐవీఎఫ్ ల్యాబ్లో క్రియేట్ చేయాల్సి వస్తుంది. అంటే దానికోసం మనం టెంపరేచర్ కానీ, హ్యూమిడిటీ కానీ, gases, carbon dioxide, oxygen, nitrogen ఇలాంటి గ్యాసెస్ ఇవన్నీ కూడా కరెక్ట్ గా ఉంటేనే మనకి ల్యాబ్ కండిషన్స్, కల్చర్ కండిషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి గుడ్ ఎంబ్రియోస్ తయారవుతాయి అండ్ సక్సెస్ రేట్ బాగుంటుందన్నమాట. సో దానికోసం అని చెప్పి మనము ఇప్పుడు ఒక లేటెస్ట్ టెక్నాలజీ జిల్ట్రిక్స్ మానిటరింగ్ సిస్టమ్, అంటే అదేంటంటే మనకి క్వాలిటీ కంట్రోల్ని అసెస్ చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. అంటే మనకి ల్యాబ్లో ఎలాంటి చిన్న ఇష్యూస్ వచ్చినా అది అలార్మ్స్ ఇస్తుందన్నమాట. సో దానివల్ల మనము ఎర్లీగానే ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా విత్ ఇన్ సెకండ్స్లోనే మనము దాన్ని గమనించుకొని దాన్ని రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఈ mister Javier world known embryologist మన ferty9 fertility ఆర్గనైజేషన్స్తో అసోసియేట్ అయ్యి మన ఐవీఎఫ్ ల్యాబ్ అన్ని సెంటర్స్ ల్యాబ్స్ని మానిటర్ చేస్తూ మన సక్సెస్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారు. మనం ఒక ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ని అనౌన్స్ చేస్తున్నాం అనమాట. సో దీంట్లో ఏంటంటే మనకి పిల్లలు లేని దంపతులకి ఫస్ట్ కన్సల్టేషన్ అనేది ఫ్రీగా చూస్తున్నాం. సో దాంట్లో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏంటి, దేని ద్వారా పిల్లలు అనేది కావట్లేదు, రీజన్ ఏంటి అని ఫైండ్ అవుట్ చేయడానికి వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ పరిశీలించి హిస్టరీ అంతా తీసుకొని వాళ్ళకి మెయిన్గా కొన్ని టెస్టులు ఫ్రీగా చేస్తున్నాం. 3 ఇంపార్టెంట్ టెస్టులు. అదేంటంటే ఇప్పుడు ఆడవారిలో మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా తెలుసుకోవాలంటే బేసిక్గా చేయాల్సింది స్కానింగ్ అనమాట, అల్ట్రాసౌండ్. సో ట్రాన్స్వెజనల్ సోనోగ్రఫీ అనేది మనం ఫ్రీగా చేస్తున్నాం. దాని ద్వారా మనకి గర్భసంచిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదంటే అండాశయాలలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎగ్ రిజర్వ్ ఎట్లా ఉంది అనేది తెలుస్తుంది. దీంతో పాటుగా లేడీస్లో మనకి ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది అని తెలుసుకోవడానికి ఏఎంహెచ్ అనే ఒక టెస్ట్ని కూడా ఫ్రీగా చేస్తున్నాం అనమాట. సో దీని ద్వారా మనకి ఏంటంటే ఆడవారిలో ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది అనేది తెలుస్తుంది. ఇకపోతే మగవారిలో సెమెన్ అనాలిసిస్ టెస్ట్ కూడా మనము ఫ్రీగా చేస్తున్నాం. సో ఈ అవకాశం అనేది మీకు అన్ని ferty9 fertility సెంటర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. పిల్లలు లేని దంపతులు ఈ అవకాశాన్ని తప్పకుండా మీ నియరెస్ట్ ఫర్టిలిటీ సెంటర్ని విజిట్ చేసి వినియోగించుకొని ఏ కారణం వల్ల మీకు పిల్లలు అవ్వట్లేదు అనేది తెలుసుకొని ఆ రకంగా ట్రీట్మెంట్ని తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాం. Thank you.